Sandeep Reddy Vanga ప్రస్తుతం టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా మారుమోగుతున్న పేరు. ఇక్కడి నుంచి వెళ్ళి బొంబాయిని గడగడలాడిస్తున్నాడు. కంటెంట్ ఉంటే కోట్లు కురిపించడం పెద్ద విషయం ఏమీ కాదంటూ sandeep reddy vanga మరోసారి నిరూపించాడు. యానిమల్ సినిమాతో బాలీవుడ్ని భయపడటమే కాకుండా వాళ్ళ కుంచిత మనస్తత్వాన్ని, కుళ్ళు రాజకీయాలను వారి మీడియా ద్వారా బట్టబయలు చేశాడు. ఇతని టేకింగ్ మాత్రమే కాకుండా డేరింగ్కి కూడా అక్కడి వాళ్ళు వణికిపోతున్నారు. కుర్ర హీరోలతోనే ఈ స్థాయి హిట్లు కొడుతున్న sandeep reddy vanga చిరంజీవితో మూవీ చేస్తే ఇంకేమైనా ఉంటుందా? అయితే ఆ కాంబో కూడా సిల్వర్ స్క్రీన్ మీద సెట్ అయ్యే దాఖలాలు అయితే కనిపిస్తున్నాయి. అందుకు డైరెక్టర్ కూడా హింట్ ఇచ్చేశాడు. కుర్ర హీరోలతోనే ఇలాంటి హిట్స్ ఇస్తున్న డైరెక్టర్ మెగాస్టార్తో ఒక సినిమా చేయాలని ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. అయితే ఆ ప్రాజెక్ట్ నిజంగానే పట్టాలెక్కుతుందా అనే అనుమానం అందరికీ ఉండొచ్చు. కానీ ఇప్పుడు నేరుగా డైరెక్టర్ హింట్ ఇవ్వడంతో ఆ కాంబినేషన్పై ఫ్యాన్స్లో ఆశలు చిగురిస్తున్నాయి. తప్పకుండా sandeep reddy vanga చిరంజీవి కాంబోలో సినిమా రావాలి అంటూ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అయితే అసలు డైరెక్టర్ ఇచ్చిన ఆ హింట్ ఏంటంటే, ఇటీవల మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ వచ్చిన సంగతి తెలిసిందే. ఆ సందర్భంగా sandeep reddy vanga వెళ్ళి చిరంజీవిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశాడు. ఆ సమయంలో చిరంజీవితో ఉన్న పిక్ నెట్టింట వైరల్ అయింది. ఓ అభిమాని ఆ ఫోటోని గన్స్ బ్యాక్గ్రౌండ్తో ఎడిట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దేవుడా, ఇది జరిగేలా చూడండి, సందీప్ అన్న ఈ కాంబినేషన్ సెట్ చేయి అంటూ పోస్ట్ చేశాడు. ఆ పోస్టుకు డైరెక్టర్ sandeep reddy vanga లైక్ కొట్టాడు. ఇంకేముంది, డైరెక్టర్ హింట్ ఇచ్చేశాడు అంటూ మెగా ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. సందీప్ రెడ్డి కూడా గతంలో చిరంజీవితో సినిమా చేయాలని ఉందని తన మనసులో మాట బయటపెట్టాడు. అలాగే సందీప్కి మెగాస్టార్ అంటే ఇష్టమని అందరికీ తెలిసిందే. కాబట్టి ఫ్యాన్స్ ఎలాగైతే కోరుకుంటున్నారో sandeep reddy vanga కూడా మెగాస్టార్ని డైరెక్ట్ చేయాలని వెయిట్ చేస్తున్నాడు అనే విషయంపై క్లారిటీ అయితే వచ్చింది. ఇంకేముంది, సందీప్ చిరు ఎలాంటి కథతో వస్తారు, ఎప్పుడు వస్తారు అంటూ ఇప్పటి నుంచే ఫ్యాన్స్ ఊహాగానాలు మొదలుపెట్టారు. మరి సందీప్ చిరు కాంబినేషన్లో సినిమా వస్తే ఎలా ఉంటుంది, ఎలాంటి కథతో వస్తే బాగుంటుంది? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.